N S D news కి స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు రైతు బజార్లో కందిపప్పు, బియ్యం ప్రత్యేక కౌంటర్ను ప్రారంభించారు ఎమ్మెల్యే బోడె ప్రసాద్. ఈ సందర్భంగా బోడె ప్రసాద్ మాట్లాడుతూ టీడీపీ హయాంలోనే రైతు బజార్లకు నాంది పలకడం జరిగిందని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రైతు బజార్లలో మహిళలకు, మధ్యతరగతి వాళ్లకు ఉపయోగకరంగా ఉంటుందని, ధర నియంత్రణలో భాగంగా కందిపప్పు, బియ్యం స్టాళ్లను ప్రారంభించడం జరిగిందన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో అన్ని వ్యవస్థల్ని అట్టడుగు స్థాయికి తీసుకెళ్లిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదే అని విమర్శించారు. ఈ ప్రత్యేక స్టాళ్లను ప్రజలు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈ బయట మార్కెట్లో ఎంత ఉంటాయి? ఆరు రూపాయలు దాకా.
నూట ఎనభై ఒకటి, నూట అరవైకి ఇస్తున్నాం. యాభై రెండు, నలభై తొమ్మిది, నలభై ఐదు. పైన
సరే రండి, ఆర్టీఓ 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 గారు రండి. ఎంత స్టాక్ పెట్టారండి అయిపోతాయా?
అది వదిలే, అది లేకపోతే
ఓ రైస్ మిల్ దాని
వద్దులే వద్దులే, నేను తెస్తా, నీకు ఇస్తా,
కానీ ఈ కందిపప్పు మరి
తీసుకుదా
ఆహా, అది అక్కడ కాదు,
సార్.
ఓకే సార్.
సార్ ఒక్క నిమిషం, కట్ చేయమాకండి సార్. ఒకసారి ఇటు సార్. సార్ ఓకే,
ఇక వచ్చేయండి, బయటకు వచ్చేయండి మీరు.
వచ్చేస్తాను.
ఇంకెదరికి ఎదుర్కొందా?
మీరు పెట్టారా కందిపప్పు బయట మార్కెట్లో? హయాంలోనే రైతు బజార్లకి నాంది పలకటం జరిగింది. అది కూడా పెనమలూరు నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి ఆలోచనలతోటి ఆనాటి తెలుగుదేశం పార్టీ ఈ రైతు బజార్లని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మహిళలకి, మధ్యతరగతి కుటుంబీకులకి చాలా సరసమైన అందుబాటులో ధరలు. ఈరోజు దళారుల చేతిలోకి వెళ్లకుండా రైతులు నేరుగా తమ వ్యవసాయ ఉత్పత్తుల్ని, నిత్యావసర వస్తువుల్ని, కూరగాయల్ని ధరలు అందుబాటులో ఉండే విధంగా ఈ రైతు బజార్లు ఏర్పాటు చేసి వారు పండించిన పంటని నేరుగా పట్టణాల్లో, మండలాల్లో రైతు బజారుల ద్వారా పండించే రైతుకి, కొనుగోలు చేసే కన్జ్యూమర్కి వారధిగా ఈ రైతు బజార్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గత ఐదు సంవత్సరాల నుంచి వీటన్నిటిని నిర్లక్ష్యం చేయటమే కాకుండా నిత్యావసర వస్తువులు కానీ ప్రతి వస్తువు కూడా పేదవాడు, మధ్యతరగతి వాళ్ళు కొనలేని పరిస్థితికి అన్ని ధరలు ఆకాశాన్ని అంటం జరిగింది. అన్ని వ్యవస్థలపైన నిర్లక్ష్యం, ప్రభుత్వంలో ఉన్న అన్ని వ్యవస్థల్ని అట్టడుగు స్థాయికి తీసుకెళ్లిన ఘనత వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డిది. కేవలం కక్ష సాధింపు చర్యలు, వాళ్ళ పార్టీ కార్యకర్తలకి ఏ విధంగా ఉద్యోగ కల్పన చేయాలి అని చెప్పి ఈరోజు అటు రాష్ట్రంలో కానీ నియోజకవర్గాల్లో కానీ అన్ని డిపార్ట్మెంటుల్లో తీసుకుంటే ఏ విధంగా వ్యవస్థలన్నీ మరి వీళ్ళ నిర్లక్ష్యానికి బలైనయో అన్నీ తెలుస్తూ ఉన్నాయి. ఈరోజు మరి నాదెండ్ల మనోహర్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ కూటమి గతంలో ఏ విధంగా అయితే నిత్యావసర ధరలతో పాటు బియ్యం, పప్పులు కూడా మార్కెట్ రేటు కన్నా బియ్యం ధరలు అయితే ఐదు నుంచి ఆరు రూపాయలు తగ్గించి నేరుగా రైస్ మిల్లర్స్, కన్జ్యూమర్, అలాగే పప్పులు కూడా రైస్ మిల్లర్స్ తోటి మాట్లాడి పప్పు దినుసులు అన్నీ కూడా దాదాపుగా ఇరవై రూపాయలు తక్కువ రేటుతో, బియ్యం అయితే సన్న బియ్యం అయితే మార్కెట్లో యాభై ఆరు రూపాయలు ఉన్న బియ్యం ఈరోజు నలభై తొమ్మిది యాభై రూపాయలకి ఇక్కడ ఓపెన్ మార్కెట్లో దొరికే విధంగా, రైతు బజార్లో దొరికే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైతు బజార్లో కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలకి, పేద ప్రజలకి మేలు జరగాలనే ఆలోచనతో ఉన్న నాయకుడి ఆలోచనలు ఏ విధంగా ఉంటాయనేది ఇదే నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే కాదు, మరి రాగానే డిఎస్సి నోటిఫికేషన్ కానీ, అలాగే పెన్షన్ పెంపుదల కానీ, అలాగే మరి కిరాయికి లోడింగ్కే ఇసుక పంపిణీ విధానం కానీ ఒక్కటి ఒక్కటిగా అన్ని వ్యవస్థల్ని గాడిలో పెట్టే విధానాన్ని ఈరోజు నెల రోజులు కూడా పూర్తి కాకముందే వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంకా ఏదో చేయాలి ఏదో చేయాలని చేయలేదని అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నారు. రాష్ట్రాన్ని అప్పులు అప్పులు ఊబిలోకి నెట్టారు. రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఒక్కటి ఒక్కటిగా వ్యవస్థలన్నీ కూడా ఈ రాష్ట్రంలో గాడిలో పెట్టే విధంగా పరిపాలన కొనసాగుతూ ఉంది. ఎక్కడైనా ఒకటి అర లోటుపాట్లున్నా అవి సరి చేసుకుని ఎప్పుడు కూడా ఈ ప్రజాప్రభుత్వం ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.